కొడవలూరు మండల కేంద్రంలో వెలసి ఉన్న శ్రీ కామాక్షిదేవి సమేత నాగేశ్వర స్వామి దేవస్థానంలో కార్తీక మాసం సందర్భంగా వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య స్వామివారికి మహారుద్ర యాగం నిర్వహించారు. ముందుగా స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం మహారుద్ర యాగం హోమం నిర్వహించారు. ఈ మహారుద్ర యోగంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని భక్తి శ్రద్ధలతో స్వయంగా హోమాలు నిర్వహించి తరించారు. నేటి నుండి ప్రారంభమైన మహారుద్ర యాగం 3 రోజుల పాటు జరుగుతాయని భక్తులు ఈ యాగంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాలని ఆలయ ప్రధాన అర్చకులు శేషయ్య స్వామి కోరారు.
ఒక చోట పెట్టండి. సేవ చేసుకోవడం చాలా మంచిది. ఇవ్వండి బాబు ద్రవ్యం ఇవ్వండి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ఆచమ్య కేశవాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః.
ప్రసన్నో భవ యథోక్తరిమయ విగ్రహాణ
స్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి. స్థాపయామి పూజయామి. సర్వతో భద్రమండలస్థానదేవతామావాహయామి స్థాపయామి పూజయామి. మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి చండీ పరాదేవతామావాహయామి స్థాపయామి పూజయామి. ఆవాహన అయిపోయింది. ఎలా వచ్చారు బాబు? ప్రకారేణ రుద్రాభిషేక రుద్రహోమ సమయే మమ శరీర శుద్ధ్యర్థం. అందంగా ఆ పేర్లన్నీ కూడా మనకి ఇచ్చిన ప్రసాదం కాదు అది ఏమి. అందుచేత ఏమిటంటే జరుగుతుంది. దాని తర్వాత మహాన్యాసము, హోమము కార్యక్రమాలన్నీ జరుగుతాయి. ఇప్పుడు
మా కళ్యాణమ్మ, కళ్యాణమ్మ
ఇలా పైకి తీశారు కాల్సలు. దుర్గాం దేవతామావాహయామి స్థాపయామి పూజయామి. వాస్తు వాస్తు వాస్తోత్పదే ప్రతిజానే భవానః వాస్తోత్పదే
సఖా సుదేవయేధినః
అధిదేవత ప్రతిదేవతా వాస్తు మండప ఆరాధన స్థాపన వాస్తు మండప దేవత. అవన్నీ ఏంటంటే అలంకార దాన్ని చెప్పినంత నవధాన్యాలు ఏవి? నవధాన్యాలు అంటే మర్చిపోయాడు.
శ్రీ మహారుద్రయాగం జరుగుతుంది. భక్తులందరూ కూడా ఈ రోజు నుంచి 18వ తారీఖు, నవంబర్ 18వ తారీఖు నుండి విశేష కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయి. శ్రీ నాగేశ్వర స్వామి కామాక్షితాయి దేవస్థానం పురాతనమైంది, మేము పరంపరంగా చేస్తూ ఉన్నాం. అయితే దాదాపు 1100 సంవత్సరాల నాటి దేవస్థానం ఇది. దాదాపు బ్రిటిషులే కానీ, కులోత్తములే కానీ, చోళులే కానీ, పల్లవులే కానీ ఇక్కడ నడయాడింది దేవస్థానం ఇదంతా కూడా. అటువంటిది ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు నుండి 18వ తారీఖు, 19వ తారీఖు, 20వ తారీఖు శ్రీ మహారుద్రయాగం కంటిన్యూగా ఉదయం సాయంత్రం జరుగుతాయి. భక్తులందరూ కూడా వచ్చి స్వామివారిని అమ్మవారిని చూసి మీ కనులారా చూసి తిలకించి అన్నప్రసాదం తీసుకోపోవలసిందిగా కోరుతున్నాం. ఓం నమః శివాయ.
స్వామి రేపు గురించి రుద్రాభిషేకం దీని దీంట్లో రేపు ప్రతి.
చెప్తాను కదా. రేపు అనగా 19వ తారీఖు శ్రీ మహారుద్రయాగమే ఉదయం 7 గంటల నుంచి 7 గంటల నుండే జరుగుతాయి. సాయంత్రం మధ్యాహ్నం మళ్ళీ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. సాయంత్రం మళ్ళీ మహారుద్రయాగం జరుగుతుంది. రాత్రి మళ్ళీ అన్నప్రసాదం జరుగుతాయి. ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి వచ్చి తీర్థప్రసాదాలు తీసుకొని భోంచేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఓం నమః శివాయ. చరిత్ర కలిగినాయి అన్నమాట ఇవన్నీ కూడా. అంటే దాదాపు 1100 సంవత్సరాలు నాటిది. అంటే బ్రిటిషులే కానీ, చోళులే కానీ, కులోత్తములే కానీ పల్లవులు కట్టించిన దేవస్థానం. అంటే అందరూ కూడా తిరిగిన స్థానం అన్నమాట. అయితే ఆ స్థాన బలం అనేది ఉంటుంది ప్రతి ఒక్కరికి. ప్రతి ఒక్కరు కూడా ఇవన్నీ కూడా మీరు చూసి ఈ శ్రీ నాగేశ్వర స్వామి దేవస్థానానికి వచ్చి ఈ కార్యక్రమాన్ని మీరందరూ కూడా చూసి తీర్థ ప్రసాదాలు తీసుకొని భోంచేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.